ongole నగరంలో వివిధ ప్రాంతాలలో జరుగుతున్న వినాయక చవితి నవరాత్రి ఉత్సవాలలోఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఇరవై ఏడవ డివిజన్లోని సీతారాంపురం నందు వరసిద్ధి వినాయక స్వామి భక్త బృందం ఆధ్వర్యంలో జరుగుతున్న గణపతి నవరాత్రి ఉత్సవాలలో ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ పాల్గొన్నారు. కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే దామచర్లకు ఉత్సవ కమిటీ సభ్యులు, స్థానిక పార్టీ నాయకులు, కార్యకర్తలు స్వాగతం పలికారు. అనంతరం వరసిద్ధి వినాయక స్వామివారి ఆలయంలో ఆయన ప్రత్యేక పూజలు చేపట్టారు. ఉత్సవ కమిటీ సభ్యులు ఎమ్మెల్యే దామచర్లను స్వామివారి శేష వస్త్రంతో సత్కరించారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్వహించిన హోమంలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. కార్యక్రమంలో స్థానిక tdp నాయకులు పప్పు శ్రీనివాసరావు, మేయర్ గంగాడ సుజాత, కొటారి నాగేశ్వరరావు, పావులూరి వెంకటేశ్వరరెడ్డి, పులివర్తి అజయ్ బాబు, కార్పొరేటర్ రవితేజ, అమర్, నామినేని కిరణ్, తూము సుబ్బారావు, గోళ్ల వెంకటేశ్వర్లు, శివ, వెంకటేష్, కమల్ తదితరులు పాల్గొన్నారు. ఇరవై ఆరవ డివిజన్లోని ద్వారకా నగర్లో వినాయక ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పూజా కార్యక్రమంలో ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ పాల్గొని లంబోదర్నికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ద్వాదశ జ్యోతిర్లింగాలను తలపించేలా రూపొందించిన వినాయక విగ్రహాలను చూసి ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ ఆనందం వ్యక్తం చేశారు. అనంతరం ఉత్సవ కమిటీ సభ్యులు స్థానిక కార్పొరేటర్ రవితేజ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ ను సత్కరించి స్వామివారి తీర్థ ప్రసాదములు అందజేశారు. కార్యక్రమంలో మేయర్ గంగాడ సుజాత, కార్పొరేటర్ అంబూరి శ్రీను, కొటారి నాగేశ్వరరావు, ఆవుల శ్రీను, రేవన్, పులివర్తి అజయ్ బాబు తదితరులు పాల్గొన్నారు.
నువ్వు రా, దగ్గరుండే ముందు ఆ పని చూడు. ఎదురు
గజవక్త్రం భూతగణాదిసేవితం కపిత్థజంబూఫలసారభక్షణం ఉమాసుతం శోక వినాశకారకం నమామి తం విఘ్నేశ్వర పాదపంకజం. నమో హేరంబ నమో దిజము సర్వసంకటం నివారయ నివారయ. ధ్రువంతే రాజా
అది తెచ్చారు, దృష్టిలో పెట్టు, నేను చెప్తాను వేరే వాళ్ళకి ఇవ్వాలని.
ధ్రువస్తిష్ట ధ్రువం ధ్రువేణ హవిషా
తస్మై దేవా అధిబ్రువన్ అయం చ బ్రహ్మ ద్వే త్రీణి చత్వారి పంచ షట్ సప్త అష్టౌ నవాదశ ఏకాదశ ద్వాదశ ఇది సర్వత్రా సప్తధాత్వారింతి సప్తయో నీరాపునస్వా ఘృతేన నివర్తస్వ పునరగ్న ఇషావిషా పునర్నః పాహి విశ్వతః స్వాహా.
పునరోర్జాని విశ్వతః
సైవాస్మై తేజోవరుంధేతో కామా వైవ సోర్ధారా కామానేవావరుంధేయం కామయేత ప్రాణాని స్యాన్నాద్యం వి.
పూర్ణాహుతి ముహూర్తః
పూర్ణాహుతి ముహూర్త సుముహూర్త అస్తు. పూర్ణాహుతి ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా శుభఫలావాప్తిరస్తు.
నమస్తుభ్యం దేవేంద్ర ప్రియభామిని పుత్ర పౌత్రాంశ్చ దేహి మే ముహూర్తకాలే సూర్యాదీనాం
నవానాం గ్రహాణాం రాజం చ విరాజం చాభిశ్రీర్యాచనో గృహే లక్ష్మీరాష్ట్రస్య యా ముఖే తయా మాసగం సృజామసి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. నీరాజనం దర్శయామి. నీరాజనానంతరముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. హర హర మహాదేవ హర.
ధారయా అపితిష్ఠ పృతన్యతః అధరే సంతు శత్రవః.
కనాయకం వినాశిదే భదైత్యకం నతాశుభాషునాశకం నమామి తం వినాయకం.
హర నమః
పార్వతీ సుతయే హర హర మహాదేవ హర.
స్వామి దేవత
ఓం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవతా దివ్య అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
గౌరవం మీ పోస్ట్ గౌరవం మేడం, మిమ్మల్ని గౌరవించుకోవాలి. ఎన్నిసార్లు చెప్పినా తక్కువ.
బృహస్పతి ప్రసూతాస్తానో ముంచంత్వగోహసః. ఫలం మనోర్థఫలం పుత్ర పౌత్ర ప్రవర్ధనం.
పంతులు గారు అటుండండి.
అథో యోసానేతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకమే యజమాన ఆయుస్తేజో దధాతి. నీరాజనకే శుద్ధ ఆచమనం సమర్పయామి. హర నమః పార్వతీ సుతయే హర హర మహా
పోలీసు అమరన్న.
హర హర మహా.
వస్తారు.
పొగతో నిండిపోయింది ఫోటో.
అమ్ములు.
అన్న ఇటు రామని చెప్పు అన్నా.
నాకు తెలుగు అమర్ గారు కూడా సత్కరించారు. జెండా నాటింది కూడా వీళ్ళ నాన్నగారి టైంలోనే. తెలుగుదేశం పార్టీ జెండా నాటిందంటే సీతారాంపురంలో పొరుగువారి కోటేశ్వర గారి టైంలోనే నాటించామండి. వారి అబ్బాయిని సత్కరించుకోవడం కూడా మాకు ఒక.
వచ్చాను అన్నా సార్ చూడరా.
పాణయే నమః. ఓం మహాజ్వలాయ నమః. ఓం మహాకపా ఓం ప్రమోదాయ నమః. ఓం మోదకప్రియాయ నమః. ఓం ధృతిమతే నమః. ఓం కాంతిమతే నమః. ఓం శ్రీపతయే నమః. ఓం విరాట్పతయే నమః. ఓం వాక్పతయే నమః. ఓం శృంగారిణీ నమః. ఓం ఆశ్రితవత్సలాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయ నమః. అక్షోభ్యాయ నమః. ఓం గుంజాసురభంజనాయ నమః. మణికింకిణి మేఖలాయ నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. నామావళి అక్షత పుష్ప పూజాం సమర్పయామి. ఓం వనస్పత్యుర్భవైర్దివ్యైర్నానాగంధైః సుసంయుతం ఆగ్రైహర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ధూపమాగ్రాపయామి. తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. స్య జనార్దన్ రావు నామధేయస్య ధర్మపత్ని సమేతస్య నాగసత్యలతా నామధేయం కుమార్యాః అనీషా లక్ష్మీ నామధేయం తనూజా లక్ష్మీ నామధేయం శ్రీ మహాగణాధిపతిర్దేవత దివ్యనుగ్రహ ప్రాప్త్యర్థయే తదంగ శ్రీ మహాగణాధిపతిర్దేవత దివ్యనుగ్రహ ప్రాప్త్యర్థం సకలైశ్వర్యాభివృద్ధ్యర్థ.
హర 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 మహాదేవ. శ్రీ ప్రాప్త్యర్థయే.
ఒక పసందైన బజ్జీ కూడా ఇక్కడే ఉంటుంది, బఫే దగ్గరికి రాదు. నీ డౌట్ ఏంటో చెప్పు. నీకు బఫే ప్లేట్లో పెట్టాలా? దాంట్లో కాలు మళ్ళా స్వీట్ రాదు.
గత ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి నిర్విఘ్నంగా వినాయక ఉత్సవాలు జరుగుతున్నాయి. అందరు పిల్లల ఆచారం, పెద్దవాళ్ళు, పిల్లలు, గతించిన వాళ్ళు అందరూ కూడా చాలా బాగా నిస్వార్థంగా ఎటువంటి కరప్షన్ లేకుండా నిర్వహించారు. అందరూ కష్టపడే స్వభావంతో చేసేవాళ్ళ కానీ కరప్షన్ అలాంటివి అసలు వాళ్ళ ఆలోచనలకు కూడా రావు. అందుకని ఎన్ని సంవత్సరాలు, ముప్పై ఐదు సంవత్సరాల నుంచి కూడా చాలా నిర్విఘ్నంగా చేస్తున్నారు. అందరికి అభినందనలు. పిల్లలందరూ చాలా కష్టపడతారు. గతించిన పెద్దవాళ్ళు కానీ పిల్లలు కానీ ఈ ఈ సీతారాంపురానికే పేరు తీసుకొచ్చారు. చాలా నిర్విఘ్నంగా జరుగుతుంది. ఆయన ఆశీస్సులతోటి, గణేషుని ఆశీస్సులతోటి చాలా నిర్విఘ్నంగా జరుగుతుంది. కాబట్టి వీళ్ళందరినీ గణేషుడు ఆశీర్వదించాలని చెప్పి ఆ స్వామివారి కృప అందరి వైపు ఉండాలని మేమందరం కోరుకుంటున్నాం.
ongole లో సీతారాంపురం నుంచి దాదాపుగా నలభై ఏళ్ళ నుంచి జరుగుతుంది. గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఈ యొక్క పెద్ద విగ్రహం పెట్టుకొని అందరం కలిసి ఇక్కడ ఉన్న వారందరూ సహాయ సహకారం అందిస్తే అన్నదాన కార్యక్రమంలో కానీ ఊరేగింపులు కానీ పిల్లకాయలు చాలా చక్కగా నిర్వహిస్తారు. ఇప్పుడు కూడా మా కమిటీ సభ్యులందరూ కూడా సీతారాంపురం అంటేనే ఒంగోలులో ఒక మంచి పేరు ఉందండి, భోజనాలు స్పెషల్గా ఉంటాయని. అట్లా కూర్చొని వడ్డించే విధానం కూడా ఈ మధ్యకాలంలో ఎక్కడా లేదు, అంత బఫే పెట్టేస్తారు. మేము మటుకి ఆ పాత తరాన్ని ఆశ్రయిస్తూ ఎప్పుడు కూడా వాళ్ళకి కూర్చొని అరిటాకులో భోజనం పెట్టే విధంగా దాన్ని కొనసాగిస్తూనే ఉన్నాం.
ఈరోజు సీతారాంపురంలో నాకు తెలిసి గత పదేళ్ళ నుంచి మన పప్పు సీను, ఈ వాకాడి వెంకటేషు, కమలు వీళ్ళందరూ ఈ కమిటీ కుర్రోళ్ళు చాలా బాగా చేస్తున్నారు. ఇక్కడ భోజనాలంటే చాలా ప్రత్యేకత. అందరినీ కూర్చోబెట్టి చాలా చక్కగా భోజనాలు పెట్టి చాలా ఘనంగా తొమ్మిది రోజులు చాలా ఘనంగా నవరాత్రులు వీళ్ళ ఆధ్వర్యంలో, ఈ కమిటీ ఆధ్వర్యంలో బాగా చేస్తున్నారు. వీళ్ళందరికీ శుభాకాంక్షలు.